అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వృషభ రాశి వారికి మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం రోజున వీడియో వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఈ రోజున ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే వీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త దేని ద్వారా వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్లోకి చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక వృషభ రాశి వారికి మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం రోజున వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు చేయవలసినటువంటి చేయకూడనటువంటి పనులు ముఖ్యమైనవి ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక ఈ యొక్క వృషభ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరికి లొంగరు. ఏదైనా ఒక పనిని అనుకున్నారంటే అది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం. అలాగే రాసుల్లోకెల్లా అన్ని రాసుల్లోనూ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం వేరండి. అంటే చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. ఏదైనా కానీ ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చిందంటే ఇట్టే కరిగిపోతారు. అలాగే వీరి చేతనైనంత సహాయాన్ని చేయడంలో ముందే ఉంటారు. అలాగే ఏదైనా ఒక చిన్న సమస్య కానీ వీరి ముందుకు వస్తే, వీరి దృష్టికి వస్తే ఆ సమస్యని ఎవరితోనైనా కానీ ఎంతటి వారితోటనైనా కానీ వీరు తప్పు చేశారు అని నిలదీయడంలో వీరు అస్సలు వెనకాడరు. ఎవరిదైనా తప్పంటే తప్పని మొహమాట చెప్పేస్తారు. అలాగే కడుపులో ఒకటి పైకొకటి ఈ విధంగా మాట్లాడడం వృషభ రాశి వారికి అసలు తెలియదన్నమాట. ఎద్దు ఏ విధంగా అయితే కష్టపడిపోతూ ఏ విధంగా అయితే భారాన్ని అంతా కూడా మోస్తూ ఉంటుందో ఆ విధంగా ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వారికి ఉన్నటువంటి కుటుంబ సమస్యలతో ఎప్పుడూ కూడా సతమతం అయిపోతుంటారండి. అయితే కుటుంబంలో ఉన్నటువంటి ఏ వ్యక్తిని కూడా వీరైతే నిర్లక్ష్యం చేయరు. ప్రతి ఒక్కరి అవసరాలను తీరుస్తారు. వారి కష్టాలను అలాగే వీరి కష్టాలను సమభావంగా స్వీకరించి అందరికీ కూడా అండగా ఉంటారు. అలాగే ఎవరికైనా కానీ పేదవారు కనిపించినా వీరికి హృదయం చెలించిపోతుంది అనమాట. వెంటనే వారికి ఏదో ఒక విధానంగా వస్తు రూపేణ ధన రూపేణ వారికైతే సహాయాన్ని తప్పకుండా అందిస్తారు. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఇంకా గమనించినట్లయితే వృషభ రాశి వారు చాలా కాలం నుండి వీరైతే కొన్ని సమస్యలను తీరనటువంటి సమస్యల నుండి బయటపడలేక, ఎవరికి చెప్పుకోలేక, ఆ సమస్య నుండి బయటపడలేక చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు.
అయితే ఎవరైతే ధన సమస్యలతో ఇబ్బంది పడిపోయి ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఎవరైతే చేతుల్లో అసలు ధనం అనేది నిలవడం లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారు ఈ రోజున ఒక చిన్న పరిహారం చేసుకోవడం వలన ఏదైతే ధన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుండి మీకు పూర్తిగా విముక్తి అయితే లభిస్తుందండి. అలాగే మీరు చేస్తున్నటువంటి పని ఏదైనా పనికి ప్రణాళిక కోసం మీరు భాగస్వామ్యంలో ప్రవేశించవలసినటువంటి అవసరం, అలాగే వాటికి ప్రణాళిక వేసేటువంటి అవసరాలు రేపటి రోజున అంటే ఈ రోజున కనిపిస్తున్నాయి. అదృష్టమైనటువంటి అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. తలుపు తలుపు తట్టబోతున్నాయి. చేయనటువంటి పనులకు మీరు నిందించబడవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. చిన్న విషయాలకు కూడా సున్నితంగా ఉండవచ్చు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలకు బాగుంటాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇక డబ్బు నుండి లాభం పొందవచ్చండి. వ్యాపారంలో చక్కగా మీరైతే ఈ రోజున మంచి బడి పెట్టుబడి పెట్టి లాభాన్ని గటిస్తారు. తప్పకుండా ఈ రోజున వ్యాయామం చేయడం, అలాగే చురుకైనటువంటి జీవనశైలిని, ఆరోగ్యాన్ని అలవాటు చేసుకోవడం ఇటువంటి పనులైతే ఈ రోజున చేసుకోండి. ఎందుకంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా మీరైతే చిన్నపాటి అనారోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తలు పాటించడం మంచిది. అలాగే తప్పకుండా వ్యాప వ్యాయామం చేసుకోవడం ఇటువంటి నేర్చుకుంటే తప్పకుండా మీ యొక్క రాశివారు ఆరోగ్యాన్ని తప్పకుండా మీరు కాపాడుకున్న వారు అవుతారు. అలాగే ఎక్కడికైనా ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు సమయం అలాగే వృధా ఖర్చులతో బాధపడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ రోజున గడిచిపోతుంది. అన్ని పనుల యొక్క రూపురేఖలు తయారు చేయండి. ఈ విధంగా ఏదైనా కానీ ప్రయత్నిస్తుంటే కానీ దానికి సంబంధించి మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆశ ఉంది. కానీ ఏదైనా ఒక వ్యక్తిని నమ్మడం వల్ల కాస్త హాని జరుగుతుంది. మీకు ఏ పని అయితే తలపెడుతున్నారో ఆ పనిని కాస్త అపరిచిత వ్యక్తులు దూర తోడవడం వల్ల మీరు చేసేటువంటి పనుల్లో మీకు కాస్త చిన్నపాటి అనవసరమైన అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ పనిలో శ్రద్ధను కోల్పోతుంటారు. కాబట్టి మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. తొందరపడకుండా పనులు గం గంభీరంగా అలాగే జాగ్రత్తగా పూర్తి చేయండి. అధికారిక అధికారిక పత్రాలతో తప్పకుండా మీరు లాభాన్ని పొందుకున్నటువంటి ఛాన్సెస్ కూడా రే ఈ రోజున కనిపిస్తున్నాయి. అధికారిక పత్రాలు అంటే వ్యవసాయానికి సంబంధించిన పత్రాలు కావచ్చు, ఇళ్ళ పత్రాలు కావచ్చు, లేదంటే ఎక్కడైనా రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా కానీ అంటే మీరు పెట్టుబడులు పెట్టి దాని గురించి సంబంధించిన పత్రాలు కావచ్చు, ఏదైనా కానీ ఈ రోజున మీకు అనుకూలంగా ఆ పత్రాలకు సంబంధించిన శుభవార్త అయితే మీరు తప్పకుండా వినబోతున్నారండి. ఇక అలాగే ఎటువంటి ఇబ్బందులైనా కానీ అధిగమిస్తారు. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. రాశి వారికి ఈరోజు అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆస్తులు కొనుగోలు ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అలాగే ఆర్థిక స్థితి నుండి మీరు బయటపడతారు. అలాగే మీపై కొంతమంది ప్రశంసలు కురిపిస్తారు. వ్యాపారాలు కూడా మెరుగ్గా ఉంటాయి. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరంగా కనిపిస్తుందండి రేపు ఈ రోజున. ఇక ఈ రోజున కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయి. ఎలాంటి ఎలాంటి అభిష్టాలు అంటే సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కుటుంబ సభ్యులతో కాస్త ఏదైనా ఒక మాట పడే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఇక ఈ రోజున సాయంత్రం జీవిత భాగస్వామితో చక్కగా విందు వినోదాల్లో సంతోషంగా మీరైతే ఉంటారండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమమైనటువంటి ఫలితాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే బంధువులు చాలా చక్కగా అందంగా నవ్విస్తూ ప్రశాంతంగా ఉండడానికి చాలా బాగా రిలీఫ్నిచ్చేలాగా మంచి మాట చెప్తారు. ఇటువంటి బంధువులు ఉండడం కూడా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఈరోజు బోలెడంత ఆర్థిక పథకాలను ప్రదానం చేస్తారు. అలాగే మీరు ఎవరితో ఉంటున్నారు, అలాగే మీతో ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది కొంచెం దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త పడడం మంచిది. ఇక చేపట్టే పనిని ఏదైనా కానీ ఈ రోజున అత్యుత్తమంగా మీకు మంచి ఫలితాలు అయితే రేపటి అంటే ఈ రోజున పొందబోతున్నారు. జీవిత భాగస్వామితో చెప్పలేనంత చక్కగా మీతో చాకచక్యంగా మంచితో ప్రేమగా వ్యవహరిస్తారు. ఈ రోజున మీరు వైవాహిక జీవితంలోకి అత్యుత్తమ అద్భుతమైనటువంటి రోజుగా మార్చడానికి మీరు చాలా అంటే చాలా ఎక్కువగా వాళ్ళతో మాట్లా రేపటి ఈ రోజున అంటే ఇప్పటి వరకు అనుకూలంగా ఉంటుంది. మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, అవన్నీ కూడా పూర్తి తొలగిపోయి మీ భాగస్వామితో మంచిగా ఆనందంగా గడుపుతారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు ఏదైతే కష్టపడి పనిచేస్తున్నారో దాంట్లో కూడా మీరు విజయం సాధిస్తారండి. అలాగే మీరు పనిచేసేటువంటి రంగంలో అంకిత భావంతో పనిచేయబోతున్నారు. దానివల్ల మీకు ఎన్నో ప్రశంసల వర్షాలు కురిపించబోతున్నారు మీ పై అధికారులు అని చెప్పుకోవాలి. కెరియర్ పరంగా పురోగతిని సాధించబోతున్నారు. అలాగే వీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, సంగీతం, కళకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఏ ప్రాంతంలో వారితోనైనా సరే అవగాహనగా పెరిగిపోతుంది. వీరి మాటలు ఎదుటివారికి చాలా చక్కగా నచ్చుతాయి. అలాగే అట్రాక్టివ్గా అనిపిస్తారనమాట వీళ్ళ మాటలతో. ఇక వీరు చాలా అంటే చాలా చక్కగా ఏదైనా కానీ ఒక గమ్యాన్ని చేరుకోవాలంటే చాలా చక్కగా తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయానికి జాగ్రత్త తీసుకుంటారు. అయితే తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా అమలు పరచడంలో ఎప్పుడు కూడా విఫలం అవ్వరండి. ఎందుకంటే ఏదైనా ఒక కానీ ముందు ఆలోచించి చేశారంటే తప్పకుండా దాన్ని చాలా అంటే చాలా చక్కగా దృష్టిలో ఉంచుకొని ఆ పనిని మొదలు పెడతారు. అలాగే ఆ పనిని ఫినిష్ చేస్తారు. అంత చాకచక్యంగా ఆలోచిస్తారు. ఆ పనిపైన ఎక్కువ దృష్టి అలా ఉంటుందన్నమాట. ఇంకా వీరి యొక్క రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి యొక్క ప్రభావంతో వీరు చాలా ప్రభా ప్రకాశవంతంగా తేజవంతమైన ఆలోచనతో ముందుకు వెళ్తుంటారు. ఇక ప్రత్యేకత చాలా విషయాల్లో విశ్వసనీయంగా ఉంటారు. వీరు చిత్తశుద్ధితో స్నేహాలను కానీ సంబంధాలను కానీ కొనసాగిస్తుంటారు. సున్నితమైనటువంటి మనస్తత్వంతో ఎక్కువగా ఉంటారు కాబట్టి త్వరగా కొత్త వ్యక్తులతో స్నేహం బాగా కుదిరిపోతుంది. అందుకే వీరికి అంటే ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అలాగే మీరు ఉద్యోగాలు ఎవరైనా కానీ ఇక్కడ చేస్తున్నటువంటి ఉద్యోగం మరొక చోటకు మారితే బాగుండు అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఈ రోజున ఉద్యోగం మారేందుకు కొంచెం సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ మీరు దానికి చక్కగా కట్టుబడి ఉండండి. ఎందుకంటే ఏ విషయాన్నైనా కానీ ఎక్కువ సీరియస్గా తీసుకోకండి. ఏదైనా కానీ మనం సీరియస్గా తీసుకుంటే దాన్ని బట్టి మనకు మన మనసు కూడా నిర్మలంగా ఉండకుండా ప్రతికూలమైనటువంటి ఆలోచనతో మన మనసు అంతా కూడా ఏదైనా కానీ మన ప్రశాంతంగా ఆలోచించి పని చేయండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ రోజున అన్నీ అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఏదైనా ప్రతికూలంగా ఉంటే మాత్రం మీకు అనిపిస్తే తప్పకుండా శివారాధన చేసుకోండి. కుదరని పక్షంలో కనీసం శివనామస్మరణ చేసుకోండి. ఈ రోజున ఎంతో విశేషమైనటువంటి రోజు పౌర్ణమి కాబట్టి చేయవలసిన పని. ఉదయాన్నే చక్కటి స్నానం చేసి పూజ గది శుభ్రం చేసుకొని లక్ష్మీ అమ్మవారికి గంధం బొట్లతో పుష్పాలతో అలంకరణ చేసుకొని అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళిని చదువుకొని అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా తీపి నైవేద్యంగా పెట్టి మీకు ఉన్నటువంటి ధన సమస్యల పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అమ్మవారికి చక్కగా యాలకుల మాల అయితే సమర్పించండి అమ్మవారికి ఈ రోజున. ఇలా చేసుకున్నట్లయితే ఈ రోజున చక్కగా మీకు ముందు ముందు వచ్చేటువంటి ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారి వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం అంతా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. మరి తెలుసుకున్నారు కానీ వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.